3 రోజుల క్రితమే కదా ఒక చేప తీసుకొచ్చి ఫ్రై చేయమన్నారు. మళ్ళీ ఈ రోజేమో ఈ చేపలు తీసుకొచ్చి కూర వండమన్నారు. ఈ చేపల విషయంలో రోజు రోజుకి మా వారికి నాకు ఇంట్లో పెద్ద గొడవే జరిగేలా ఉంది. ఇందులో ఏముందక్క, బావ తీసుకొచ్చి ఇస్తే వండి పెట్టొచ్చు కదా పాపం అంటారేమో కదా. చెప్తా చెప్తా. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇక్కడ మేముండే ఏరియాలో లైవ్ ఫిష్ కావాలంటే తలకిందులుగా తపస్సు చేసినా ఒక్కటి కూడా దొరకదు. అన్ని ఎక్కడి నుంచో ఐస్లో పెట్టి తెచ్చి అమ్ముతూ ఉంటారు. మరి నేనేమో ఫ్రెష్గా ఉండేవి తింటాను. ఇంకా రెండోదేమో నాకు చెరువుల్లో కాలువల్లో నుంచి వచ్చిన చేపలంటే ఇష్టం, మా వారికేమో సముద్రపు చేపలంటే ఇష్టం. ఇంకా అవే ఎక్కువ తెస్తూ ఉంటారు. ఇంకా థర్డ్ వన్ వచ్చేసి ప్రైస్ డిఫరెన్స్. మన దగ్గర బతికున్న చేప 100 రూపాయలకి వస్తే ఇక్కడ ఐస్ లో పెట్టింది అదే సైజు 250 తీసుకుంటారు. ఎందుకు ఇంత ఖర్చు పెట్టే అవసరమా అంటే, గరికపాటి వారు చెప్పారు కదా, ఏది తినాలనుకుంటే అది తినండి, తినడానికి ఇంకో జన్మ ఎత్తనవసరం లేదు, అరిగించుకున్న శక్తి ఉన్నప్పుడే అన్ని తినేయాలి అని. ఆయన చెప్పినవి ఈయనకు తోచినవి అన్ని కలిపి చెప్పేసి నా నోరు మూయించేస్తూ ఉంటారనమాట. ఈ చేపలనైతే ఇగురు పెట్టేశాను.
మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.